అందరికి నమస్తే అండి, Pushpa Vlogsకి స్వాగతం. ఈరోజు మన వీడియోలో ఒక మంచి ఈవినింగ్ స్నాక్స్ రెసిపీ చూపించబోతున్నాను. హెల్తీగా ఎంతో రుచిగా ఉండే ఈ స్నాక్స్ రెసిపీని మనం గోధుమ పిండితో చాలా సులువుగా చేసుకోవచ్చు. మరి అది ఎలాగో చూసేద్దామండి. ఓకే అండి, వీళ్ళకైతే వెళ్ళిపోదాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో ఒక కప్పు సగం గోధుమ పిండి, పావు కప్పు సన్న రవ్వ వేసుకోవాలి. టేస్ట్కి సరిపడా సాల్ట్, ఒక స్పూన్ చిల్లీ ఫ్లేక్స్, ఒక స్పూన్ వాము, అలాగే కొంచెం సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర, మూడు స్పూన్ల ఆయిల్ వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఇలా అంతా ఒకసారి కలిపేసుకున్న తర్వాత కొద్ది కొద్దిగా నీళ్ళు పోసుకుంటూ మనము చపాతీ పిండి ముద్దలాగా కలుపుకోవాలి. ముద్దలాగా కలిపి పెట్టుకున్న తర్వాత మూత పెట్టుకొని పది నిమిషాలు పక్కన పెట్టేసుకోవాలి. ఒక బౌల్ తీసుకొని అందులో ఒక మూడు స్పూన్ల గోధుమ పిండి వేసుకొని చిటికెడు పసుపు వేసేసుకొని నీళ్ళు పోసుకొని కలుపుకోవాలి. ఇది మనకు కోటింగ్ ఇవ్వడానికి అండి. ఇలా జారుడుగా ఉంటే సరిపోతుంది. పక్కన పెట్టేసుకుందాం. మిక్సీ జార్ తీసుకొని అలా గుప్పెడు కొత్తిమీర, గుప్పెడు పుదీనా కూడా వేసేసుకొని ఇప్పుడు ఇందులోనే నాలుగు పచ్చిమిర్చి, నాలుగు అల్లం చిన్న చిన్న ముక్కలు, నాలుగు ఎల్లిపాయలు పొట్టు తీసిన వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ మనం చాట్ మసాలా వేసుకోవాలి. అందులో కొద్దిగా సాల్ట్ వేసుకొని కొన్ని వాటర్ పోసుకోవాలండి. ఇప్పుడు దీన్ని మిక్సీ వేసుకొని మనం సన్నగా పేస్ట్ లాగా చేసుకోవాలి. గ్రీన్ చట్నీ అండి, మనం గ్రీన్ చట్నీ ప్రిపేర్ చేసుకున్నాం. ఇది ఫిఫ్టీన్ డేస్ వరకు మనకు నిల్వ కూడా ఉంటుంది ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే. ఇప్పుడు ఇంకొక బౌల్ తీసుకొని అందులో రెండు ఉడకబెట్టుకున్న ఆలు తురుము వేసుకుంటున్నాను. టేస్ట్కి సరిపడా కొద్దిగా సాల్ట్ వేసుకొని ఒక స్పూన్ చిల్లీ ఫ్లేక్స్ వేసుకొని ఒక స్పూన్ గరం మసాలా వేసుకొని బాగా కలిపేసుకోవాలి. కలుపుకొని ఇది కూడా పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ముందుగా తడిపి పెట్టుకున్న పిండి ముద్దను నేను రెండు భాగాలుగా చేస్తున్నానండి. పిండి కొద్దిగా ఎక్కువ ఉంది కాబట్టి రెండు భాగాలు చేస్తున్నాను, లేదంటే ఒకటి ఉన్నా సరిపోతుంది. ఇలా మనం బాగా రౌండ్గా చేసేసుకొని కొంచెం పిండి చల్లుకొని పెద్ద చపాతీ చేసుకోవాలండి. చపాతీ మరీ సన్నగా కాకుండా మరీ లావుగా కాకుండా మీడియం చేసుకోవాలండి. ఎంత వీలైతే అంత పెద్దగా చేసుకోవాలి. చూడండి, మన రొట్టె చెక్క మొత్తం నిండిపోయిందన్నమాట. అంత పెద్దగా అయింది ఒక ముద్ద. చేసుకున్న తర్వాత ఇప్పుడు ఉడికించుకున్న ఆలు పేస్ట్ ఉంది కదండి, ఆలు మిశ్రమం మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదా, దాన్ని ఒక రెండు స్పూన్లు వేసేసుకొని మొత్తం అప్లై చేయండి. ఈ సైజు ఉన్న చపాతీకి ఒక రెండు స్పూన్ల ఆలు పేస్ట్ సరిపోతుంది. అలా మొత్తం అప్లై చేయాలి. ఎన్ని కావాలంటే అన్ని చేసుకోవచ్చు. చేసుకున్న గ్రీన్ చట్నీ పేస్ట్ను కూడా ఒక స్పూన్ వేసేసుకొని అప్లై చేసుకోవాలి. ఇలా అంతా అప్లై చేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక టూ స్పూన్ టమాటా సాసు, ఒక two spoon red chilli sauce కూడా వేసేసుకొని అప్లై చేసుకోవాలి. Tomato sauce, red chilli sauce same ఉండడం వల్ల మనకు తేడా తెలుస్తలేదు కదా.
సో అవి రెండు వేసేసుకొని ఇలా ఇలా బాగా స్ప్రెడ్ చేసుకోవాలండి. మొత్తం అప్లై చేసేసుకోవాలి చపాతీ అంతా. ఇలా చేసేసుకున్న తర్వాత ఇలా రోల్ చేసుకోవాలండి. ఇలా చుట్టేసుకోవాలి చపాతీని. ఇలా చపాతీ అంతా చుట్టేసుకున్న తర్వాత ఆ చివరి భాగము మనం అంట పెట్టుకోవాలన్నమాట. లేదంటే మనం పెట్టిన స్టఫ్ అంతా బయటకు వెళ్ళిపోతుంది. ఇప్పుడు మనం చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. మరీ పెద్ద కాకుండా మరీ చిన్న కాకుండా నార్మల్గా కట్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక్కొక్కటిగా తీసుకొని కింద కొంచెం పిండి వేసుకొని అంటుకోకుండా అక్కడ పెట్టేసుకొని ఒక్క త్రీ ఫింగర్స్తో ఇలా ప్రెస్ చేయాలండి. మనకు షేప్ వచ్చేస్తుంది అన్నమాట. చూడండి ఎంత బాగా వచ్చిందో, లేయర్స్ లేయర్స్ వస్తుందండి, చాలా బాగా వస్తుంది. చూసారు ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు మిగతావన్నీ అలాగే చేసేసుకొని మనం రెడీ చేసుకోవాలి. రెసిపీ ఈవినింగ్ స్నాక్స్కు పర్ఫెక్ట్గా ఉంటుందండి. క్రిస్పీగా వేడి వేడిగా టమాటా సాస్తో కానీ కెచప్తో కానీ తింటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇంట్లో పెద్దవాళ్ళకి చిన్నవాళ్ళకి అందరికి బాగా నచ్చుతుందండి. అండి ఇప్పుడు మనం పొయ్యి దగ్గరికి వెళ్ళిపోదాం. పొయ్యి వెలిగించేసుకున్నాను. మూకుడు పెట్టేసుకొని ఆయిల్ పోసేసుకుందాం. ఆయిల్ కాస్త వేడవ్వాలండి. వేడైన తర్వాత ముందుగా మనం పిండి కలుపు పెట్టుకున్నాం కదండి, అందులో మనం డిప్ చేసుకుంటా వేసేసుకోవాలి వీటిని. అందుకే మనం కోటింగ్ వచ్చేలాగా పలుచగా కలుపుకున్నాం కదా, అందులో ముంచుకుంటూ మనం ఆయిల్లో వేసేసుకోవడమే. ఇంకా అలా అంతే అండి, అయిపోయినట్టే మన స్నాక్స్ ఆల్మోస్ట్. అలా అన్నీ వేసేసుకొని మంచిగా కాల్చుకోవాలండి. టర్న్ చేసుకుంటూ రెండు వైపులా బాగా కాల్చుకోవాలి. చూడండి ఎంత బాగా కాలింది కదా, ఎంత బాగా షేప్ వచ్చింది లేయర్స్ లాగా. టేస్ట్ అదిరిపోయిందబ్బా అనే విధంగా ఉంటుందండి ఈ స్నాక్స్ రెసిపీ. పిల్లలు పెద్దలు ఒకటికి నాలుగు తింటారు, అంత ఎమ్మిగా అంత టేస్ట్గా ఉంటాయి. పిల్లలు స్కూల్ నుంచి కాలేజ్ నుంచి రాగానే ఇలా వేడివేడిగా చేసి పెడితే హ్యాపీగా తింటారండి, బాగా ఎంజాయ్ చేస్తారు. ఇలా అన్నీ ఫ్రై చేసుకున్నామంటే ఇక మన రెసిపీ రెడీ అయిపోయినట్టే అండి తినడానికి. చూసారా లేయర్స్ లేయర్స్ ఎంత బాగుందో చూడండి. లోపల కూడా మనకు తింటూ ఉంటే అన్ని ఫ్లేవర్స్ తగులుతాయండి, అంత బాగుంటుంది. గ్రీన్ చట్నీ ఫ్లేవర్ అయితే అద్దరిపోతుందండి, అంత టేస్ట్గా ఉంటుంది. చూడటానికి కాస్త ప్రాసెస్ అనిపించినా చేయడం మాత్రం చాలా ఈజీ అండి. మీరు కూడా ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి, మీకు మీ పిల్లలకు ఖచ్చితంగా నచ్చుతుంది. ఇదండి ఈరోజు మన వీడియో. అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి, సపోర్ట్ చేయండి. ఇలాంటి మంచి మంచి విలేజ్ వంటల కోసం, ఈజీ అండ్ సింపుల్ రెసిపీస్ కోసం మన ఛానల్ ఫాలో అవ్వండి. Thank for watching.